నమస్తే, చెప్పండి.
మేడం.
చెప్పండి చెప్పండి.
మిరాకిల్.
మిరాకిల్, అబ్బా ఎంత ఆనందంగా ఎంత చె- చెప్పండి చెప్పండి.
మిరాకిల్ మిరాకిల్ వచ్చింది. మా క్లాస్ లో చేపించారు కదా క్లాస్ లో, గుర్తుందా?
ఎస్, చెప్పండి.
అది అది చేశాను, మా అబ్బాయికి జాబ్ వచ్చింది.
సూపర్, చాలా
అది నెక్స్ట్ జిమ్ ఆస్ట్రేలియా కంపెనీలో జాబ్ వచ్చింది, తొమ్మిది లక్షల ప్యాకేజీతో.
సూపర్ అండి.
నేను క్రియేషన్ బుక్ లో కూడా రాసుకున్నా.
ఓకే
ఇదే ఫస్ట్ నా మిరాకిల్.
ఓకే, సూపర్ మిరాకిల్, గట్టి మిరాకిల్ కొట్టారు.
నమస్తే మేడం.
నమస్తే, చెప్పండి.
మ్యామ్, మాకు త్రీ ఇయర్స్ బ్యాక్ అంటే పొలం పంచారు. అది ఎవరికి ఇచ్చినా మనీ ఇవ్వట్లేదు మేడం. ఇది మీరు కౌలు వాళ్ళు డబ్బులు ఇవ్వాలి అని మా ఇందాక చెప్పారు కదా.
అవునండి,
అయితే ఒక టూ ఇయర్స్ బ్యాక్ మేమే చేసాము, అయినా ఆ డబ్బులు కూడా ఇవ్వలేదండి వేరే వాళ్ళు. అవి ఈ రోజు నలభై వేలు అకౌంట్లో వేసారు.
సూపర్ అండి, క్లాప్స్ కొట్టండి. డబ్బులు వచ్చినాయండి, క్లాప్స్ కొట్టండి. మీరు క్లాప్స్ కొడితే మీకు డబ్బులు వస్తాయండి. ఓకే అండి,
ఓకే మేడం, thank you అండి. Thank you very much.
okay అండి, ఓకే అండి. అన్మ్యూట్ అవ్వట్లేదా? మీరు నవ్వడమే సరిపోతుంది.
చేస్తున్నా.
ఓకే, చెప్పండి.
చాలా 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 thanks ma'am.
Okay
I mean negative గా ఉన్న టైంలో నాకు మీరు పాజిటివ్నెస్ ఇచ్చారు. ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిన టైంలో చాలా అంటే చాలా నెగిటివ్ గా డిప్రెషన్ లో ఉన్న నన్ను ఇప్పుడు పాజిటివ్ వైపు తీసుకొచ్చారు. Thank you so much. నేను ఎగ్జామ్ మంచిగా రాసొచ్చి నా రిజల్ట్ ఏందో ఖచ్చితంగా నేనైతే వాయిస్ మెసేజ్ చేస్తాను మీకు.
ఓకే అండి,
నా వాయిస్ ని కూడా మీరు యూట్యూబ్ లో పెట్టాలి.
ఖచ్చితంగా పెడతా. ఓకే
యాజ్ వెల్ నేను ఒక సిస్టర్ లెక్క మిమ్మల్ని సిస్టర్ అనే పిలుచుకుంటున్నాను. Thank you so much sister, thank you.
okay అండి, okay okay, very good. Okay అండి, బాయ్ అండి.
Bye ma'am.
Okay,
Hi madam, good evening madam.
Good evening, చెప్పండి.
చాలా చాలా thank you madam. Positive గా ఉండేదాన్ని ఇంకా పాజిటివ్ గా ఎలా ఉండాలి అని నేర్చుకున్నాను మేడం ఈ క్లాస్ ద్వారా.
ఓకే
చాలా చాలా thank you madam. ఇంకా ముందుకెళ్తారు మీరు, మీ క్లాసులు చాలా హ్యాపీ మేడం. ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా ఉన్నాయి మీ క్లాసెస్ కూడా చెప్పే విధానంలో. Thank you madam, thank you so much madam.
Okay
ఏదన్నా వచ్చింది అంటే నేనైతే బుక్ తీయడం, ఆ రాసుకున్న దాంట్లో చూసేసి ఇది చేసుకోవాలి, సెల్ఫ్ హీలింగ్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని మర్చిపోయినా అక్కడ రాసుకున్న చూసుకొని కూర్చొని చేసుకుంటున్నాను మేడం. బాగా చెప్పి కూర్చోలేకున్నా తిరుగుతానన్నా ఓపెన్ ఓపెన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే కూర్చొని ఓపెన్ ఓపెన్ స్టార్ట్ చేస్తున్నాను, తర్వాత వర్క్ చేస్తూ ఎర్లీ మార్నింగ్ అలా చేసుకుంటున్నాను మేడం. చాలా డిఫరెంట్ గా ఉంది. Thank you madam, thank you so much madam. మళ్ళీ క్లాస్ స్టార్ట్ చేస్తే చెప్పండి మేడం, మెసేజ్ పెడితే మళ్ళీ జాయిన్ అవుతాను.
ఓకే ఓకే అండి, Okay అండి, బాయ్ అండి.
Thank you madam, thank you.
ఓకే.